వరకే సువార్త ఊపిరి ఆగాక దేవునికి చెప్పాలి చెప్పాలి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి నా మటుకైతే నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే చావైతే మరి ఎంతో లాభము సువార్త సిలువ సువార్త ప్రకటింప నేను రుణస్తుడను సువార్త సిలువ సువార్త ప్రకటింప మేము ఉన్నంత వరకే చుక్కాలి దేవునికి అంటే దేశం అంటే మంచిగా మనుషులు అన్నాడు అనమాట అలాగే దేవుడు కూడా లోకమును ఎంతో ప్రేమించినట్టు అంటే లోకము లోకంలో ఉన్న మనుషులను మనిషిని ఎల మట్టి తీసుకొని ఆకారంగా తయారు చేసి జీవవాయువు కదా మనిషి జీవాత్మ లేదని వాద్యం కలుగుతున్నాను అయితే మనిషి ఏమైనా అంటే మున్నోటి ద్వారా ఉదయం చేసినప్పుడు నాకు చెడ్డ మాటలు మూతులు దొంగతనాలు మోసాలు అన్యాయం తెలుస్తారు వస్తే కదా చేయడం వల్ల ఏమైనా అంటే ఎట్లుండాలి ఇట్లాంటివన్నీ చేయడం వల్ల ఏమైందంటే మనిషి దేవుని పోలికలో దేవుని ఆలోచనలో ఉండాలి కానీ అవన్నీ దేవుని యొక్క ఆయన స్వరూపాన్ని కోల్పోయి పాపం చేసి ఈ పాపం వలన ఎక్కడికి వెళ్తున్నారంటే నిత్య నరకానికి వెళ్తున్నారు అట్లా నరగ ఇప్పుడు వచ్చేవాళ్ళు మనం ఏదైనా సబ్జెక్స్లో అనుకో ఊళ్ళో ఉన్న ప్రజలు ఊరుకుంటారా అదే పెద్ద మనుషులు కూడా ఊరుకోరు పోలీస్ స్టేషన్లు కూడా ఊరుకోరు ఖచ్చితంగా వారికి చేసిన పాపాన్ని బట్టి ఇస్తారు అవును కదా అలాగే మనం చేసిన పాపాన్ని బట్టి కూడా ఉంటుంది మరణించిన తర్వాత రెండు మార్కెట్లు నారకం ఉంది ఆ నరకంలో అగ్ని ఆరా కావాలి వివిధ విధాలు శక్తి అనుభవించాలి మనం చేసిన పాపాలను బట్టి అందుకే దేవుడు మన ప్రేమించి చిత్తం వారు మన పాపాలు క్షమించడానికి మనకు శాంతి సమాధానం కలిగించడానికి ఆ నరకం నుంచి తప్పించడానికి వారి లోకానికి వచ్చి మన కోసం మనం చేసిన పాపంలో కొరకు ఆయన రక్తం కార్చి మన కొరకు ఆయన కొరడా దిబ్బలు భరించి మన కోసం ఆయన చివర మరణించాడు మరణించి తిరిగి మూడవ దిన ఆయన లేచాడనమాట ఎవరైతే ఆయన నా కొరకు ప్రాణం పెట్టాడు నా కొరకు మరణించాడు తిరిగి లేచాడని విశ్వాసం వస్తారో పరి పాపాలు చేసి మనవి ఆ పరలోకానికి నిత్య జీవానికి నడిపిస్తారు అనమాట లోకంలో ఎంత డబ్బున్నా ఎంత ఆస్తున్నా ఎంత పొలం ఉన్నా ఏది ఏమని రాదు కానీ మన ఆత్మ శాశ్వతమైనది ఈ శరీరం కూడా శాశ్వతమైనది అద్భుతమైన మట్టిలో నుంచి వస్తుంది తర్వాత మట్టిలో నడిచిపోతుంది కానీ మనలో ఆత్మ అనేది మనిషిలో మనసులో ప్రాణము ఆత్మ శరీరము రక్తము ఇవన్నీ ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా అశాశ్వతమైన కేవలం ఒక ఆత్మ మాత్రమే అది శాశ్వతమైన ఆ శాశ్వతమైన ఆత్మ శాశ్వతమైన దేవుని దగ్గరికి వెళ్ళాలి దేవుని మార్గంలోకి వెళ్ళాలంటే మనం ఈ లోకంలో సరి చేసుకోవాలన్నమాట ఇంట్లో దీపం ఉన్నా కానీ ఇల్లు సరి చేసుకుంటాం అలాగే మన జీవితం ఉన్నా కానీ మన ప్రాణం ఉన్నాం కానీ మన యొక్క చెడు జీవితాన్ని తీసేసుకొని సరి చేసుకొని మంచి మార్గంలో నడవాలన్నమాట అది ఎప్పుడు అంటే మతాన్ని మార్చి కూడా పులాన్ని మార్చుకోవడం కాదు కానీ మన యొక్క చెడు జీవితాన్ని పాపం జీవితాన్ని మార్చుకోవాలి నేను కూడా ప్రభు నమ్మకం కానీ వెళ్ళాలనుకుంటాను రాగి తిరిగి అలాంటి స్థితిలో ఉన్నటువంటి నన్ను దేవుడు మార్చాడనమాట ప్రకటింపనేను రుణస్తుడను సువాతా